చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ వరుసపెట్టి కొన్ని ఆందోళనకరమైనటువంటి పరిణామాలు, సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అధికారంలోకి వచ్చాము అని మొదట్లో వాళ్ళ పార్టీ కార్యకర్తలు వాళ్ళు జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి బూతులు తిడుతూ రకరకాలుగా వీడియోలు తీసి హల్చల్ చేశారు. మొన్నటికి మన లోకేష్ గారి బర్త్డే అప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళి కార్లకి ఆర్ను కొట్టి తొడలు కొట్టి రకరకాలుగా హంగామా చేశారు. అండ్ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ దగ్గర ఒక అంత అంటే అగ్గిమంటలు అనేటివి చెలరేగి ఆ పరిణామం ఒకటి జరిగింది. అసలు ఎందుకు జరిగాయి ఇవి అన్న విషయం అయితే తెలియదు. ఏదో నేను ఫస్ట్ అంటే అది జరిగినప్పుడే చెప్పాను, నిప్పెవరో పెట్టిండాలి కదా, ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, రీజన్ ఏంటి అన్నది పోలీసులు విచారణ చేస్తున్నారు, ఏం తేలట్లే అంటున్నారు. కానీ ఎవరెవరైతే పెట్టి ఉండాలి కానీ ఏం లేకుండా అయితే అంత పెద్దగా మంటలు చెలరేగవు కదా, ఏం జరిగి ఉంటుందో తెలియదు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పోలీసులు చాలా తెలివిగా ఆలోచించినట్లున్నారు. వీటన్నిటిని కారణంగా చూపెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కెమెరాలు అమర్చారు, సీసీటీవీ మొత్తం. అంటే బయట అంతా కనుక 8 సీసీటీవీ కెమెరాలు ప్రభుత్వ అంటే ఈ పోలీసుల తరపున వాళ్ళే అధికారులు వెళ్ళి సీసీ కెమెరాలు ఫిక్స్ చేసి వాటిని తాడేపల్లి పోలీస్ స్టేషన్ మానిటర్కి లింక్ చేశారు. జగన్ గారి ఇంటికి సీసీ కెమెరాలు పెట్టి పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్ మానిటర్కి అటాచ్ చేశారు. ఏమంటే జగన్ గారి ఏమంటే ఇల్లు రక్షణ బాధ్యతల్లో భాగంగా. బొమ్మకు మరోవైపు ఆలోచించండి, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఇల్లు ఇంటి పరిసరాలన్నీ కూడా ఇప్పుడు ఈ మానిటర్లో ప్రత్యక్షం అవుతూ ఉంటాయి. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతూ ఉన్నారు, ఎవ్రీథింగ్ ఈ తాడేపల్లి పోలీస్ స్టేషన్ సీసీటీవీ ఆ ఫుటేజ్ ఆ మానిటర్లో కనిపిస్తూ ఉంటుంది. జగన్ ఎప్పుడు వచ్చాడు, జగన్ ఇంటికి ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు పోతున్నారు, ఎవరు పోతున్నారు, ఇంకా అసలు రహస్యం అని ఏం లేదు కదా. మామూలుగా వచ్చిపోయే వాళ్ళందరూ కనిపిస్తూ ఉంటారు. ఏమంటే రక్షణ, మాజీ ముఖ్యమంత్రి రక్షణ కోసం అంటున్నారు. సరే, రక్షణలో రక్షణ, ఈ మొత్తం అంతా కనుక ఏం జరుగుతుందో మానిటరింగ్ చేయడానికి బాగా పనికి వస్తుంది. బాగుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఇంకా స్పందించలేదు, వాళ్ళు ఎలా స్పందిస్తారో చూడాలి మరి.